దేవుడా, పంటలు దున్నిచ్చిన, వడ్లు విత్తనాలు తెచ్చిన, వర్షపు జాడే కనిపించలే. అప్పు తెచ్చి మరి చేసిన, మళ్ళా అప్పుల పాలైతా. అయ్యో దేవుడు, ఎప్పుడు వర్షం రాకపోతే తెచ్చిన అన్నీ నాశనం అవుతాయి. దేవుడా, దేవుడా, నువ్వే నాకు దారి చూపించాలి దేవుడు. దేవుడా, ఇప్పుడు మళ్ళీ అప్పుల పాలై నన్ను ఎందుకు పెట్టించినవు అయ్యా రైతుగా?
నన్ను ఎందుకు పుట్టించినవయ్యా రైతుగా? గట్టిగా గట్టిగా.
తెచ్చిన అన్నీ నాశనం అవుతున్నాయి. పొలం మొత్తం దున్నిపించిన, విత్తనాలు తెప్పించిన, అప్పు చేసి విత్తనాలు తెచ్చిన, మళ్ళీ అప్పుల పాలవుతున్నా దేవుడా.
అప్పు చేసి విత్తనాలు తెచ్చిన,
ఎట్లా దేవుడా, దేవుడే నన్ను కాపాడాలి, రక్షించాలి
దేవుడా నువ్వే నన్ను రక్షించాలి దేవుడు, కాపాడాలను రక్షించాలను దేవుడా.
దేవుడా.
ఎందుకు దేవుడా ఈ విధంగా నన్ను, మా గోస ఏంది, రైతు గోస ఏంది దేవుడా?
రైతు కోసం ఏంది దేవుడా, నువ్వే మమ్మల్ని కాపాడాలి.
గట్టిగాను.
రైతు గోస బాగుంటుంది దేవుడా. విత్తనాలు తెచ్చిన, పొలం దున్నిన, మళ్ళీ ఎట్లా దేవుడు మీరే నన్ను కాపాడాలి. రైతు ఇట్లా ఎందుకు పుట్టించినావు నన్ను? ఏ దేవుడా.